అంటాంగా, ఇష్టం అనుకుందాం తేలిగ్గా. ఇష్టం అనేది ఉండటం చేత నేను ఏర్పడుతుంది. ఇష్టాయిష్టాలు లేకపోతే నేను ఉండదు. కోరిక సరే, కోరికలోనే ఇష్టాయిష్టాలు ఉంటాయి. ఇష్టము అయిష్టము కోరిక అని ఒక మాటలో తీసుకొస్తే, ఇష్టాయిష్టాలని ఒక మాటలో తెస్తే కోరిక. ఇష్టాయిష్టాల వల్లే నేను ఏర్పడుతుంది. ఇది కూడా తెలుసుకున్నప్పుడు ఈ ఆనందాన్ని కూడా దాటి ఉండటం అనే ఒక అద్భుతమైన తురియావస్థ కలుగుతుంది. ఇప్పుడు మనం ఏం కోరుతున్నాం? ఏ పేరుతో అయినా సరే, భౌతికంగా లేదా లౌకికంగా, పారలౌకికంగా, భౌతికంగా, ఆధ్యాత్మికంగా ఏదైనా ఇష్టాన్ని మనకు కావాల్సిన కోరుకుంటున్నాం.
ఆనందాన్ని కోరుకుంటున్నాం.
అయితే నేను లేదు కాబట్టి నిద్రావస్థలో అడగట్లేదు, కానీ మెలకువ రాగానే వస్తుంది, ఇష్టం కూడా వస్తుంది. అది ఒక్కటే నేనుగా తయారవుతుంది. ఇది కూడా తెలుసుకున్నప్పుడు లవలేశం కూడా అహంకారం లేని ఆ పూర్ణస్థితిలో పరిపూర్ణమైన ఆనందాన్ని అనుభవిస్తాడు. కానీ అనుభవించేవాడు ఉండడు.